హాయ్, నేనైతే ఇంకా నైటే ఈరోజు బోండా చేద్దామనేసి నైటే పిండి అయితే కలిపేసి పెట్టేసేసాను. సో మార్నింగ్కి ఇలా అయిందనమాట. దీంతో బోండా చేయాలి. అలాగే ఈరోజు కర్రీ ఏంటి అని ముందు రోజే ఫిక్స్ అయిపోయాను, పప్పు పచ్చడి చేయాలని. జనరల్గా పప్పు కర్రీ వండుతుంటాం కదా, నాకెందుకో తెలియదు పప్పు పచ్చడి చేయాలనిపించింది. అందుకని ముందు రోజు నైట్ ఎలాగో డ్రై రోస్టే చేస్తాం కాబట్టి నేనైతే ముందు రోజు నైటే పప్పు అంతా కూడా మంచిగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసా. ఇదే పప్పు కాదు, పప్పు పచ్చడి చేయాలి అనుకున్నప్పుడు కందిపప్పు కానీ పెసరపప్పు కానీ శనగపప్పు కానీ ఉంటుంది కదా, ఏ పప్పు కానీ చేసుకోవచ్చు. సో ఫస్ట్ నేనైతే ఇంకా ఈరోజు అయితే ఎర్రపప్పుతో పచ్చడి చేద్దామని ఫిక్స్ అయిపోయి ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నా. అలాగే మరి టిఫిన్ ఉన్నాక దాంట్లోకి బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ కంపల్సరీ ఉండాలి. మా పెద్దోడు ఇష్టంగా తినే చట్నీ పల్లి చట్నీ. మా పెద్దోడనే కాదు, ఇంట్లో అందరూ ఇష్టంగా తినే చట్నీ పల్లి చట్నీ. సో పల్లీలు కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేసిన. అలాగే నైటే పాలు తోడు పెట్టాను అనమాట పెరుగుకి. ఎందుకంటే మార్నింగే తోడు పెడితే మా పెద్దోడికి తోడుకోతారుగా బాక్స్లోకి, మొత్తం రైస్ అంతా చట్నీతో తినడం కష్టం కదా, అందుకని పెరుగు అనమాట. కొంచెం తీయగా ఉంటుంది. ముందు రోజు తోడేసిందంటే కొంచెం పుల్లగా అయిద్దేమో ఒక టెన్షన్, అందుకని చెప్పి ఫ్రెష్గా నైట్ అయితే తోడేసి పెడతా బాక్స్లో పెట్టడం కోసం. ఎస్పెషల్లీ వాడికి కావాలంటే ఒకవేళ సరిపోకపోయినా నేను మార్నింగ్ మళ్ళీ తోడేస్తా, లంచ్ టైం కల్లా తోడుకుంటుంది. సో ఇక్కడ చట్నీలోకి కొద్దిగా చింతపండు నానబెట్టాను. కొంచెం పల్లి చట్నీలో కొంచెం పప్పు చట్నీలో వేసేస్తాను, రెండింటికి యూజ్ అవుతుంది అనమాట. ఇది నైట్ అంటే మార్నింగ్ కొంచెం హడావుడి హడావుడి అవ్వకుండా ముందు రోజే ఫిక్స్ అవ్వడం వల్ల ముందు రోజే నేను బ్రేక్ఫాస్ట్ ఫిక్స్ అయిపోయాను బోండా చేద్దామని, దానికోసం Preparations ఇది. అలాగే పల్లీ చట్నీ. సో టిఫిన్కి టెన్షన్ లేదు. అలాగే లంచ్కి వచ్చేసి నెక్స్ట్ ఎలాగో రైసే ఉంటుంది కాబట్టి కర్రీ విషయంలో ఏ కర్రీ చేయాలో ముందే ఫిక్స్ అయ్యాను. దానికోసం పప్పు ఫ్రై చేసి చింతపండు నానబెట్టుకున్నాను. మొత్తం చట్నీతో తినడం కష్టం, సో అందుకని చెప్పి నేనైతే పెరుగు కూడా పెడుతున్నాను అనమాట. అదొక రీజన్. ఇంకొకటి ఏంటంటే ఇది కొంచెం వింటర్ కాబట్టి చల్లగా ఉంటుంది, సో నైట్ టైం పెరుగు అవాయిడ్ చేస్తే బెటర్, దగ్గు వచ్చేస్తుంది అని చెప్పేసి మ్యాక్స్ లంచ్లో పెట్టడానికి ట్రై చేస్తున్నా. సో మొత్తం మీద నేను ముందు రోజు ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి నాకు మార్నింగ్ ఇప్పుడు లేకగానే టెన్షన్ లేదనమాట. ఫస్ట్ ఇంకా రైస్ కడిగేసి పెట్టాలి. నైటే అంట్లన్నీ తోమేసేసా, అంట్లన్నీ తోమేసి సింక్లో పెట్టేసి అనమాట. మార్నింగ్ ఆరిపోతాయి కాబట్టి గ్యాస్ బండ కూడా నీట్గా ఉంటుంది, అలాగే స్టవ్ కూడా నీట్గా ఉంటుంది. ఒకసారి క్లాత్ తుడిచేసి వంట స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడైతే రైస్ కడిగి స్టవ్ మీద పెట్టేయాలి. ఇవి మిక్సీ పట్టేసుకునే లోపు అన్నం అయిపోతుంది. అట్ the same time పక్కనే తాలింపు వేసేసుకొని బోండా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఇంకా రైస్ అయితే కడిగేసేయాలి. ఇంకా వెజ్ కర్రీ కాబట్టి రైస్ అయితే ఎగ్జాక్ట్గా తలకొట్టి తీసుకున్నా. ఒకవేళ ఎగ్ కానీ నాన్ వెజ్ కర్రీస్ అయితే పలావ్స్ కానీ నేను ఖచ్చితంగా 1.5 గ్లాస్ తీసుకుంటాను అనమాట. వెజ్ కర్రీస్ మాత్రం 1 తీసుకుంటా. ఓన్లీ లంచ్కే సరిపోతుంది లంచ్ మధ్యాహ్నానికి మాకు. సో ఇది ఒకటి పోసేస్తాను లంచ్ వరకు అయితే. లేదు కొంచెం నాన్ వెజ్ ఉంది అంటే మాత్రం ఇంకొక హాఫ్ గ్లాస్ ఎక్కువ పోస్తాను అనమాట. ఇది హాఫ్ కేజీ కొలిచేది. ఇంకా 3/4 కేజీ పోస్తా. నాన్ వెజ్ ఉంటే కొంచెం ఎక్కువ తింటాము, సో అందుకని ఎక్కువ పోస్తా అనమాట. ఎలాగో వెజ్ కర్రీయే కాబట్టి ఇదే పోసేస్తున్నా, లంచ్కి సరిపోతుంది. సో ఇది ఒకసారి చెరిగేసి కడిగేసేసుకోవాలి. ఒక్కసారి అలా చెరిగేసేసి ఇప్పుడు రైస్ కుక్కర్లోకి యాడ్ చేసేస్తున్నాను. వీటిని ఒక 2 టైమ్స్ వాష్ చేసి స్టవ్ మీద పెట్టేస్తా, వాటర్ పోసేసి. రైస్ అయితే 2 టైమ్స్ వాష్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుంటున్నా. వాటర్ అయితే దీంతో 2.5 యాడ్ చేస్తా. జనరల్గా అయితే కొత్త బియ్యం అయితే 2 యాడ్ చేసే 1కి 1:2 రేషియో అయితే సరిపోతుంది. బట్ ఇవి పాత బియ్యం బాగా మక్కినాయి అనమాట తీసుకుంది, అందుకని ఎగ్జాక్ట్గా 2 పోస్తే కొంచెం రైస్ పలుకు పలుకు ఉంటుంది. మనకైతే ఓకే, కానీ పిల్లలకి కొంచెం కష్టం అనమాట తినడానికి. అందుకని చెప్పి దీంతో అయితే నేను ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువ పోస్తున్నాను అనమాట. సో అప్పుడు ఈజీగా కరెక్ట్గా అవుతుంది, మరీ మెత్తగా అవ్వకుండా మరీ పలుకు పలుకుగా ఉండకుండా ఈజీగా తినేస్తారు అనమాట పిల్లలు. సో రైస్ వేరే బట్టి అంటే బాగా మక్కిన బియ్యం అయితే 2.5, లేదు కొత్త అంటే మాత్రం 2 అనమాట. ఫస్ట్ టైం రైస్ బ్యాగ్ తెచ్చినప్పుడు ఒకసారి ఎగ్జాక్ట్గా 2 పోస్తాను, దాన్ని బేస్ చేసుకొని వాటర్ తగ్గించడము పెంచడము. కొన్నిటికైతే తగ్గించి పోస్తే మంచిగా అయిద్ది అనమాట. అంటే బియ్యం బట్టి ఉంటుంది. కొత్త బియ్యానికి కొంచెం వాటర్ తక్కువ పడతాయి, పాత బియ్యానికి కొంచెం వాటర్ ఎక్కువ పడతాయి. అలాగే ఎక్కువ అన్నం ఒదుగుతుంది అనమాట. అదే కొత్త బియ్యంతో ఒక గ్లాస్ పోస్తే సరిపోదు అన్నం, మాకు కొంచెం ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువ పోయాల్సి వస్తుంది. అదే నాన్ వెజ్ అయితే 2 గ్లాసులు పోయాల్సి వస్తుంది అనమాట. దీంతో కొంచెం ఈ పాత బియ్యం కాబట్టి ఒక గ్లాసు లంచ్కి సరిపోతుంది ఈజీగా. సో ఇప్పుడు ఇందులో వాటర్ అయితే యాడ్ చేసేస్తా. ఇప్పుడు పప్పులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నా దాంట్లోకి కారం యాడ్ చేస్తున్నా. కావాలంటే ఎండుమిర్చి కూడా ఫ్రై చేసి వేసుకోవచ్చు, లేదా పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. బట్ నేనైతే మామూలు కారం, అలాగే కొద్దిగా ఉప్పు, ఉంటే ఒక రబ్బ వెల్లుల్లిపాయ సూపర్ ఉంటుంది వెల్లుల్లిపాయ యాడ్ చేస్తే. ఇప్పుడు ప్రస్తుతానికి లేదు కాబట్టి యాడ్ చేయట్లే. అలాగే నానబెట్టేసుకున్న చింతపండు ఉంది కదా, చింతపండు కూడా యాడ్ చేస్తున్నాం. కొంచెం పల్లీ చట్నీ కొంచెం చేసి కొంచెం కొంచెం లైట్గా వాటర్, చింతపండు వాటర్, నార్మల్ వాటర్ కన్నా చింతపండు వాటర్ యాడ్ చేస్తున్నాం. ఇది మిక్సీ పట్టేసి ఒకవేళ సరిపోలేదంటే మళ్ళీ కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తా. సరే, ఇది మిక్సీ పట్టేసుకుంటే పని అయిపోతుంది. 2 పోసుకున్నాను, 2కి కొంచెం హాఫ్ గ్లాస్ ఎక్కువ. ఇంకా వీటిని అయితే ఏం నానబెట్టను. ఒకవేళ ఇన్ కేస్ టైం ఉంటే మాత్రం ఒక 15 మినిట్స్ అయితే నానబెట్టేస్తాను. బట్ ఇప్పుడైతే మళ్ళీ విజిల్ పోవడానికి టైం పడుతుంది, అన్నం చల్లగవ్వాలి లంచ్ బాక్స్లో పెట్టడానికి. అందుకని చెప్పి ఇప్పుడైతే ఏం నానబెట్టట్లేదు, టైం అయిపోయిద్ది అని చెప్పి వీటిని అయితే స్టవ్ మీద పెట్టేసేసిన. నానబెట్టి చేస్తే ఇంకా బాగుంటుంది. ఒక 10 మినిట్స్ అయినా అన్నం కడిగిన తర్వాత నానబెడితే ఇంకా బాగుంటుంది అనమాట. కాకపోతే నేను ముందే పెట్టేసేస్తున్నా త్వరగా.
ఈ అంట్ల స్టాండ్ ఇక్కడ అడ్డంగా ఉంది, సో దీన్ని తీసి కింద పెట్టేస్తే ఇక్కడ ఫ్రీ ఉంటుంది స్టాండ్ దగ్గర. ఎలాగో నైట్ వాష్ చేసిన స్టవ్ కాబట్టి జస్ట్ తుడిచేసాను, లేదంటే వాష్ చేసిన తర్వాత యూజ్ చేస్తాను. సో ఇంకా ఇప్పుడు అన్నం అవుతుంది, ఈ గ్యాప్లో వేరే పని చేసేసుకోవాలి. చట్నీ చేయాలంటే టేస్ట్ చూడాలి కదా, సో అందుక బ్రష్ చేయాలి. ఫస్ట్ అయితే డికాషన్ పెట్టేసి వెళ్తే ఫ్రెషింగ్ అయ్యేలోగా డికాషన్ మరిగిపోద్ది, అలాగే ఆ రైస్ కూడా అయిపోతుంది. చట్నీ మిక్సీకి వేసిన టేస్ట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో అందుకని అయితే టీ కోసం డికాషన్ పెట్టేసి బ్రషింగ్కి వెళ్ళిపోతాను. బ్రషింగ్ చేసుకొని వచ్చేసిన తర్వాత చట్నీ మిక్సీకి వేసి తాలింపు వేసేస్తే రెండు స్టవ్లు ఖాళీ అవుతాయి కాబట్టి ఒక దాని మీద తాలింపు, ఒక దాని మీద అలాగే బోండా, రెండు చేసేస్తే అయిపోతుంది అనమాట పని. సో ఇంకా బ్రషింగ్ చేస్తే బయట ఆల్రెడీ నైటే కడిగేసాను కాబట్టి ఇప్పుడు అంత పెద్ద పని లేదు మనకి బయట కడగాల్సిన పని. సరేనా, బ్రషింగ్ చేసుకుని వచ్చిన తర్వాత చూపిస్తే ఇక్కడ టీ డికాషన్ మరుగుతుంది, రైస్ అవుతుంది. సో నేను వెళ్ళి బ్రషింగ్ చేసుకుని వచ్చేసిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాను. డికాషన్ అయితే మరిగిపోయింది. సో అందుకని నేను దాంట్లోకి పాలు యాడ్ చేస్తున్నా. ఒక పక్కన విజిట్ కూడా వస్తుంది, టీ కూడా అవుతుంది. నేను బయటికి వెళ్ళాను కానీ కరివేపాకు తేయడం మర్చిపోయా, బ్రషింగ్ చేసుకొని తెచ్చుకుందామని. మళ్ళీ వెళ్ళి ఇప్పుడు కరివేపాకు తెచ్చి చట్నీలో మిక్సీకి వేసేయాలి. చట్నీ అయితే మిక్సీకి వేసేసుకున్నాం. మరీ మెత్తగా కాకుండా లైట్గా కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే అయిపోద్ది. బరక బరకగా పప్పు అక్కడక్కడ తగలాలి. ఉప్పు కారం కూడా చూసేసాను, సరిపోయింది. సో ఇప్పుడు దీనికి తాలింపు వేయాలి. చట్నీ అంతా గిన్నెలోకి అయితే యాడ్ చేసేసిన. యాక్చువల్గా చింతపండు నానబెట్టిన గిన్నె కొంచెం పల్లి చట్నీలో కొంచెం చింతపండు ఇలా మూతలో వేసేసి అదే గిన్నెలోకి చట్నీ వేసుకున్నా, అంట్లు ఎక్కువ అవ్వవు కదా అందుకని చెప్పి. ఎలాగో ఇప్పుడు ఇందులో పల్లి చట్నీ వేస్తాను కాబట్టి ఇదేం కడగట్లే, డైరెక్ట్గా ఇప్పుడు వేసింది కాబట్టి ఇందులోకి పల్లి చట్నీ కూడా యాడ్ చేస్తా. జనరల్గా పెద్ద దాంట్లో వేస్తాను మిక్సీలో, బట్ ఇప్పుడు ఎలాగో ఈ చట్నీ ఉంది, ఈ చట్నీ ఉంది బోండాకి కాబట్టి ఈ చట్నీతో కూడా తినేయచ్చు, సరిపోకపోతున్నట్లు నేను చిన్న దాంట్లో చేసేస్తున్నా. సో ఈ లోపు నాకైతే అన్నం అయిపోయింది, విజిల్ పోవాలి, టీ కూడా మరిగిపోయింది. తీసి పక్కన పెట్టేసుకుంటా, మళ్ళీ చల్లగా అయిపోతుంది, మరిగిపోతుంది అది. టీ మరిగిపోయిన వెంటనే దీని మీదనే మా చిన్ని బాబుకి పాలు వేడి చేసేస్తా. ఒకవేళ లేచినా సరే ఏడిస్తే పాలు ఇస్తే తాగుతూ ఉంటాడు కదా కొంచెం, అందుకని పాలైతే వేడి చేసి పెట్టేస్తున్నా. కొంచెం పాలు వేడి అయ్యే గ్యాప్లో, అలాగే అది విజిల్ పోయే గ్యాప్లో టీ తాగేసి వచ్చి పల్లి చట్నీ మిక్సీకి వేసి ఒకదాని మీద తాలింపు, ఒకదాని మీద బోండా, రెండు ప్యారలల్గా చేసి ఇంకా మా పెద్దోన్ని లేపి రెడీ చేసుకోవాలి. ఫస్ట్ అయితే టీ తాగేసి వస్తాం. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు యాడ్ చేసేసిన. పల్లీ చట్నీ చాలా ఈజీ, మ్యాక్స్ నేను చేసే దాంట్లో పల్లీ చట్నీ ఎక్కువ అనమాట. కుదిరితే ఇందులోకే ఉంటే కొబ్బరి వేస్తా, లైట్గా అది కూడా. మా పెద్దోడికి అంటే అసలు కొబ్బరి చట్నీ నచ్చదు, అందుకని కొంచెం వేస్తాను. వాడి కోసమైనా ఖచ్చితంగా చేయాలి. ఇంకా వేరే చట్నీతో ఉంటే తింటాడు కానీ ఎక్కువ తిండు అనమాట. ఇక రెగ్యులర్గా తినే క్వాంటిటీ కన్నా తక్కువ, చాలా తక్కువ తింటాడు. సో చేసేది పిల్లలు తినడం కోసం, వాళ్ళకి ఇష్టమైన చేస్తే కొంచెం ఎక్కువ తింటారుగా అని చెప్పేసి చేసేయడమే. సో ఇందులోకి నానబెట్టుకున్న చింతపండు, ఇందులో గింజ ఉంది, ఇక్కడ మర్చిపోయాను. ఇప్పుడు దీన్ని కూడా తగిన వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటా. ఎలాగో పప్పు చట్నీ కూడా ఉంది కాబట్టి సరిపోయింది, లేదంటే ఈ క్వాంటిటీ చట్నీ అయితే సరిపోదు. ఇందులో కొంచెం లైట్గా పుట్నాలు కూడా యాడ్ చేస్తా, సో that కొంచెం సరిపోద్ది అనమాట చట్నీ. ఇందులోకి పుట్నాలు యాడ్ చేస్తున్నా. జనరల్గా నేనైతే పుట్నాల చట్నీ చెయ్యను ఎక్కువ, నాకు నచ్చదు ఎందుకు పుట్నాల చట్నీ. కాకపోతే మా చిన్ని బాబు తింటాడు అని చెప్పేసి స్నాక్స్ లాగా యూజ్ అవుతాయి కదా అని చెప్పి ఇది తీసుకొచ్చా. ఇప్పుడు గుర్తొచ్చింది, వాటిని చట్నీ యాడ్ చేస్తున్నా. కొంచెం సారీ మిక్సీ పట్టాక కొంచెం బరకగా అయినాక వాటర్ యాడ్ చేసి ఎలా కావాలంటే అలా. మరీ నేను గట్టి చట్నీ అయితే ఏం చేసుకోను, రెగ్యులర్గా చేస్తాను కాబట్టి గట్టిగా చేస్తే ఇప్పటికే 2 kgs పల్లీలు పడతాయి, ఇంకా గట్టిగా చేసినామంటే 5 kgs కూడా పడతాయి అనమాట. సో అందుకని చెప్పి నేనైతే మరీ గట్టిగా చేయను, మీడియం, మరీ లూజ్ కాకుండా మరీ గట్టిగా కాకుండా చేస్తాను. సో దీన్ని మిక్సీకి వేసేసుకో. పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్ కాకుండా ఇలా ఈ క్వాంటిటీలో ఉండ చూసుకుంటా.
సారీ పల్లి పుట్నాల చట్నీ. మా పెద్దోడికి చట్నీ ఉంటేనే చాలా ఇష్టంగా తింటాడు. సో అందుకని చట్నీ అయితే మస్ట్ అండ్ should, బ్రేక్ఫాస్ట్లకైనా స్నాక్స్ ఏమైనా చేసినా సరే చట్నీ అయితే చేసుకుంటాను అనమాట. సో ఇప్పుడు ఈ రెండింటికి కలిపి తాలింపు పెడతా. జనరల్గా చట్నీకి నేను తాలింపు పెట్టను, బట్ ఎప్పుడో ఒకసారి, ఎందుకంటే మా పెద్దోడికి నచ్చదు అనమాట తాలింపు పెడితే. ఈ లోపు పాల ప్యాకెట్ కూడా వచ్చేసింది. అదే గేదె పాలు ఉంటాయి కదా అవన్నమాట. ఇంటి దగ్గర తెలిసిన వాళ్ళ దగ్గర తీసేసుకుంటున్నాం, ఇంటి పక్కన అమ్ముతుంటే. అసలే పాలు వాడొద్దు, కెమికల్స్ అవి ఇవి అంటున్నారు కదా, ఎందుకు రిస్క్ చేయడం, చిన్నోడు దాపిచ్చేవి కదా అని చెప్పి గేదె పాలు తీసుకుంటున్నాం వాటి కోసము. సో ఇంక ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసుకోవాలి. పల్లి నూనె అయితే బోండాకి ఎక్కువ పీల్చేస్తాయి కాబట్టి ఓన్లీ తాలింపుకి పల్లి నూనె వాడేసి మామూలు ఆయిల్ ఏమో డీప్ ఫ్రైకి వాడుతున్నాం. పల్లి నూనె బాగుంటుంది వంటలకి, చాలా ఇష్టం, కాకపోతే రేటే ఎక్కువ. కొద్దిగా తాలింపు గింజలు, కొద్దిగా వాము పొడి, ఇంగువ పొడి వేస్తారు కదా, నేను వాము పొడి వేసేసుకుంటున్నా. ప్యారలల్గా కరివేపాకు, వెల్లుల్లిపాయ. ఇప్పుడు ఈ తాలింపులోంచి కొంచెం తాలింపు తీసి చట్నీలో వేసేసుకుంటున్నాను టిఫిన్కి. ఎక్కువైతే వేయను, ఎందుకంటే మా పెద్దోడికి అస్సలు నచ్చదు, అన్నీ ఏరమంటాడు. మళ్ళీ ఇందులో ఆవాలు జీలకర్ర కాంచి ఏరి పక్కన పెట్టాలి, దానికన్నా కొంచెం వేసుకోవడం బెటర్. సో ఇప్పుడు దీంట్లోకి స్టవ్ ఆఫ్ చేస్తాం, మాడిపోకుండా. స్టవ్ ఆఫ్ చేసేసి పసుపు. నాకు ఒక డౌట్, కొంతమంది పల్లీ చట్నీలోకి పసుపు యాడ్ చేయరు, కొంతమంది యాడ్ చేస్తారు. జనరల్గా యాడ్ చేస్తారా చెయ్యరా అనేది మీకు, మీరు యాడ్ చేస్తారా లేదా అనేది నాకైతే చెప్పండి. సో చెయ్యాలా వద్దా నెక్స్ట్ టైం నేను చూస్తాను. సో ఈ తాలింపుని చట్నీలో వేసేసుకుంటున్నా. ఇప్పుడు కొంచెం చట్నీ కూడా, ఈ చట్నీ తాలింపు వేడి చేయకుండా ఇలా వడేసి చట్నీ ఇందులో యాడ్ చేస్తాను. పప్పు చట్నీ రెడీ అయిపోయింది, అలాగే పల్లీ చట్నీ కూడా రెడీ అయిపోయింది. సో ఇప్పుడు లంచ్కి బ్రేక్ఫాస్ట్కి టెన్షన్ లేదు, ఈ రెండు అయిపోయాయి అన్నమాట. సో వీటిని మూతలు పెట్టేసి పక్కన పెట్టేసేసుకొని పక్కన ప్యారలల్గా నూనె వేడవుతుంది కదా, ఇప్పుడు బోండా అయితే వేసేసుకోవాలి.
వేడి వేడి బోండా, అలాగే పల్లి పుట్నాల చట్నీ కాంబినేషన్ అనమాట. అసలు ఎంత బాగా వచ్చాయో, చాలా వేడిగా ఉన్నాయి. ఇంకా మా పెద్దోడికైతే తినడానికి పెట్టాను, వాడు బ్రషింగ్కి వెళ్ళాడు, రాగానే ఇచ్చేయాలి. అలాగే లంచ్ బాక్స్ పెట్టాలి. ఇవి కాసేపట్లో వితిన్ 10 మినిట్స్లో అయిపోతాయి ఇవన్నీ. బ్రేక్ఫాస్ట్ కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ వచ్చేసావు కదా. కూర్చొని కూడా తినవా, నిల్చోనైనా? సిట్ ప్రాపర్లీ అమ్ము. ఫాస్ట్ తినేసేయాలి. నేను లంచ్ బాక్స్ క్లోజ్ చేసేస్తా, ఓకేనా? స్నాక్స్ బాక్స్లోకి చట్నీ విత్ బోండా మా పెద్దోడు చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పి బ్రేక్ఫాస్ట్కి అదే, ఇంకా స్నాక్స్లోకి అయితే 4 ఎందుకు పెడుతున్నా అంటే మార్నింగ్ మంచిగా ఇష్టంగా తినేసి వెళ్తాడు అనమాట కడుపు నిండా. అందుకని చెప్పి నేనైతే 4 పెట్టేస్తున్నా. మళ్ళీ వెంటనే లంచ్ తినాలి కాబట్టి హెవీ అయిపోతుంది, తినడు. అందుకని 4 పెట్టాను బోండా. అలాగే పప్పు చట్నీ చేసే కదా, అది కలిపేసి పెట్టా. అన్నం చల్లారబెట్టి చట్నీ కలిపేసి కాంబినేషన్గా పెరుగు.
ఇదన్నమాట లంచ్ బాక్స్. చూడ్డానికి చాలా సింపుల్గా కొంచెమే కనిపిస్తుంది, కానీ ఇవన్నీ రెడీ అవ్వాలంటే ఎంత పొద్దున్నే లెగాలో చేసే వాళ్ళకే తెలుస్తుంది అనిపిస్తుంది. కాకపోతే ఓకే, ఆయిల్ మాత్రం ఎక్కువ ఏం పీల్చలేదు, చాలా తక్కువ పీల్చాయి. బయట కొనడం కన్నా ఇదే బెటర్ అనిపించింది నాకు చాలా వరకు. కడుపు నిండా తినొచ్చు, ఇష్టంగా ఎక్కువ క్వాంటిటీలో తినొచ్చు, అట్ the same time హెల్తీగా కూడా తినొచ్చు. బట్ నేను బోండా ఎక్కువ చేసినా కూడా మ్యాక్సిమం గోధుమ పిండి కాంబినేషన్తో చేస్తాను అనమాట. కంప్లీట్ మైదా కాకుండా గోధుమ పిండి కూడా వాడేస్తా, ఎందుకంటే మైదా మంచిది కాదు కదా, అందుకని. ఇప్పుడైతే లంచ్ బాక్స్లో ప్యాకింగ్ అయిపోయింది. మా పెద్దోడైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు. ఈ గ్యాప్లో ఇది బాస్కెట్లో పెట్టేసి వాడిని రెడీ చేసుకోవాలి వెళ్ళి. ఎందుకు నాకు ఏరా షూస్?
నీకు నువ్వు బాయ్ కాదు కదా.
ఓహో, బాయ్స్కే చేస్తుందా?
అప్పుడు నువ్వు చిన్నప్పుడు నీకు షూస్ ఉండే కదా. మనం వైట్ షూస్ ఉంటాయా?
మాకు షూస్ లేవు, మాకు స్లిప్పర్సే మా స్కూల్లో మేము వెళ్ళినప్పుడు.
థర్డ్ క్లాస్లో?
థర్డ్ క్లాస్లో కూడా. ఫోనా? త్వరగా రెడీ అవ్వు డాడీ. మా పెద్దోడైతే స్కూల్కి అయితే రెడీ అయిపోయాడు. యాక్చువల్గా ఈరోజు అంట స్కూల్లో చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్స్ ఉన్నాయి. సో సివిల్ డ్రెస్లో రావాలి అని చెప్పి నోటీస్ పెట్టారనమాట. ఇంకా నేనైతే రీసెంట్గా ఫెస్టివల్కి దివాళికి ఊరు వెళ్ళినప్పుడు తీసుకున్న డ్రెస్ వేసుకోమని చెప్తే లేదు నాకు ఇదే కావాలని మరి సెలెక్ట్ చేసుకున్నాడు. సో అది బర్త్డేకి వేసుకున్నావు కదా మళ్ళీ అదే ఎందుకు నాన్నయ్య అంటే దానికోసం అని చెప్పి జీన్స్ చేంజ్ చేసాడు అనమాట. కింద యాక్చువల్గా బ్లూ కలర్ది వెల్వెట్ కలర్ వెల్వెట్ టైప్లో జీన్స్ వచ్చింది. సో జీన్స్ చేంజ్ చేసుకుంటాను కానీ నాకు అదే డ్రెస్ కావాలని చెప్పి సెలెక్ట్ చేసుకున్నాడు అనమాట. ఈ మధ్య డ్రెస్సులు వేయాలంటే అసలు మనం నచ్చిన అస్సలు వేసుకోవట్లేడు. ఇంకా మా చిన్ని బాబు కూడా మరీ అనమాట. ఇంకా వాళ్ళన్నీ జీన్స్ వేసాడంటే వాడు జీన్స్ వేసే వరకు ఊరుకోవట్లే. అలా అని చెప్పి జీన్స్ వేస్తే 2 మినిట్స్ కూడా ఉంచాడు అనమాట. వేసిన 2 నిమిషాల్లో టాయిలెట్ పోసేస్తాడు. ఇంకా మళ్ళీ చేంజ్ చేయాల్సి వచ్చింది అనమాట. అందుకే మ్యాక్సిమం నెక్కర్లు వేసేస్తే వాడికి ఈజీ ఉంటుంది. కానీ ఇంకా రెడీ అయిన తర్వాత వెంబటే ఫొటోస్ తీద్దామని చెప్పి ఫోటో తీసాను. జనరల్గా ఎప్పుడైనా ఇట్లా సివిల్ డ్రెస్ వేసుకున్నప్పుడు కానీ ఏమైనా సెలబ్రేషన్స్ అప్పుడు కానీ ఫోటో తీద్దాము అనుకుంటాను రెడీ అయిన తర్వాత. బట్ అంత టైం అయితే ఉండదు, నేను మర్చిపోతుంటాను అనమాట. మా చిన్ని బాబు విసిగిచ్చే గ్యాప్లో అయితే వ్యాన్ వచ్చే టైం అవ్వడం వల్ల అలా మర్చిపోతాను అనమాట తీయడం. బట్ మ్యాక్సిమం గుర్తున్నప్పుడు అయితే తీసేస్తాను. సో ఇప్పుడు ఎలాగో టైం ఉంది కదా, ఇంకా వ్యాన్ రావడానికి అయితే 10 మినిట్స్ ఉంది. సో ఈ గ్యాప్లో తీసేద్దామని చెప్పి ఇంకా ఈరోజు నచ్చిన బ్రేక్ఫాస్ట్ కాబట్టి చాలా అంటే చాలా త్వరగా తిన్నాడు అనమాట. అందుకని ఇంకా డిలే అవ్వలేదు. అదే నచ్చని బ్రేక్ఫాస్ట్ అయితే చాలా డిలే చేసేవాడు తినడానికి. సో ఫస్ట్ ఫస్ట్గా తినేసి రెడీ అయ్యి ఫోజులు ఇస్తున్నాడు. అదేంటో నార్మల్ అప్పుడేమో భలే స్మైల్ ఇస్తాడు, నవ్వుతాడు, బాగుంటాడు. కానీ ఫోటో అనగానే బిగుసుకుపోతాడు అనమాట. గట్టిగా పెదాలన్నీ బిగించేసి అలా నిల్చుంటాడు. ఇంకా మా పెద్దోడైతే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అదే ప్లేట్లో, మా పెద్దోడు తిన్న ప్లేట్లోనే నేను కూడా బోండా అయితే పెట్టేసుకొని తింటున్నా. దీనివల్ల 2 అడ్వాంటేజెస్, ఒకటి ప్లేట్ కడగడం తప్పుతుంది, వెళ్ళి ఇంకో ప్లేట్ తెచ్చుకోవడం తప్పుతుంది. సో ఇప్పుడు ఇదే ప్లేట్లో బోండా.
మ్యాక్సిమం మా పెద్దోడు స్కూల్కి వెళ్ళిన వెంటనే నేనైతే బ్రేక్ఫాస్ట్ చేసేస్తాను. 7:45 to 8 ఈ గ్యాప్లో వ్యాన్ వచ్చేస్తుంది. మ్యాక్సిమం 7:45 7:50 కల్లా వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడో ఒకసారి 8 అవుతుంది. సో 7:45 7:50 కల్లా మా పెద్దోడు వెళ్ళిపోగానే వెంటనే నేను బ్రేక్ఫాస్ట్ చేసేసి మా చిన్న బాబుకు కూడా తినిపించేస్తాను. మ్యాక్సిమం బ్రేక్ఫాస్ట్లో అయితే చట్నీ ఉంటే ఎక్కువ చట్నీ తింటాను అనమాట. కొంచెం చప్పా చప్పా కూడా చేస్తాను కదా పిల్లల కోసం, దానివల్ల ఇంకెక్కువ తింటాను. జనరల్ కర్రీస్ అయినా చట్నీ అయినా నార్మల్గా కంటే కొంచెం ఎక్కువ అద్దుకుని తినడమే నాకు ఇష్టం అనమాట. పలుచగా అద్దుకుని తింటే తిన్నట్లు కూడా ఉండదు నాకు. సో అందుకని కొంచెం ఎక్కువనే అద్దుకుని తినేసేస్తాను.
రోజు లంచ్ స్పెషల్ వచ్చేసి రైస్, అలాగే కాకరకాయ కారం, కాకరకాయ ఫ్రై అనమాట. ఇది వచ్చి పప్పు పచ్చడి, ఈరోజు కాకరకాయ కారం, పప్పు పచ్చడి, ఎగ్ పులుసు, ఎగ్స్ లేవు అయిపోయాయి. ఇది వచ్చి పెరుగు, ఈ కాకరకాయ ఫ్రై, అలాగే ఈ ఎగ్ పులుసు నిన్నటివి, ఈరోజువి కాదు. ఈరోజు చేసింది పప్పు పచ్చడి, ఇంకా పెరుగు, అన్నం.
ఇదన్నమాట లంచ్ స్పెషల్ వచ్చేసి. ఇంకా లంచ్ కూడా అయిపోయింది. చూసారు కదా, ఇది ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు bye bye, thanks for watching.